Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, మీ ప్రార్థన బట్టి మేము కూడా క్షేమంగా ఉన్నాము. మరి ఈ దినం చిన్న ప్రార్థన చేసుకుని కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడని కొందనాలు. ఈ దినం తండ్రి కొన్ని నిమిషాలు నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఆత్మీయంగా బలపరచమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు నామమున మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త పదకొండో అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు ధ్యానం చేసుకుందాం. మరునాడు వారు బేతనియ నుండి వెలుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకైన ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురు గాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. దేవుడి మాటలు దీవించునుగాక, ఆమేన్. ఇక్కడ చూసుకున్నట్టయితే యేసుప్రభు వారు ఆయన శిష్యులు బేతని అనే ప్రాంతానికి వెళ్తూ ఉన్నారు. అప్పుడు యేసుప్రభు వారి కంట కొంచెం ఆకలిగా అయిందంట. ఆకలి వేస్తుందని చెప్పి ఆ టేపు చూసేసరికి అక్కడ అంజూరపు చెట్టు ఒకటి కనిపించింది. ఆయన దూరం నుంచి చూసేసరికి ఆ చెట్టు నిండా ఏం కనబడుతుందంట? ఆకులు కనబడుతున్నాయి. అంటే ఈ చెట్టు నిండా ఆకులు కనబడుతున్నాయి అంటే దానికి ఖచ్చితంగా ఫలాలు ఉండి ఉండొచ్చు, నేను ఆకలి తీర్చుకోవచ్చు అని యేసుప్రభు వారు ఆ చెట్టు దగ్గరికి వచ్చి చూస్తే ఆ చెట్టు కంట ఆకులు తప్పించి ఇంకేమీ కనబడలేదంట. అప్పుడు యేసుప్రభు వారు అంటున్నారంట ఆ చెట్టును చూసి, ఇంకెప్పుడు కూడా నీ ఫలాలు ఎవరు తినకూడదు అని ఆ చెట్టుని అక్కడ శపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ మరి చూసుకున్నట్టయితే యేసు ప్రభువారు ఆకలి అంటే ఏంటి? ఆయన నిజంగా ఆహారం తింటాడా? కాదు. ఆయన ఆకలి అంటే ఏంటో మీకు తెలుసా? యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఆ యొక్క అధ్యాయంలో, నా తండ్రి చిత్తము నెరవేర్చుట ఆయన పని తుదముట్టించుట నాకు ఆహారమై ఉన్నది. అంటే ఆత్మీయ ఆహారం ఆయన కావాలి. రక్షణ పొందుకున్న నీవు నేను మనందరము ఆత్మీయ ఫలాలు ఫలించాలి, సత్క్రియలు మనము ఫలించాలి, నూతన ఆత్మలు మనము నడిపించాలి, ప్రార్థనా జీవితంలో ఫలించాలి, వాక్యానుసారంగా మనము జీవించాలి, దేవుని చిత్తాన్ని మనము జరిగించాలి. ఆయనకు అదే మరి పరలోకపు ఆహారం అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుని చిత్తం నెరవేర్చుటే ఆయనకు ఆహారం అని చెప్తున్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈ అంజూరపు చెట్టులాగా నీవు నేను మనందరం కూడా ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నామో ఈరోజు మనము పరిశీలించుకోవాలి. అంజూరపు చెట్టుకి ఆకులు బాగా కనబడుతున్నాయి అంటే మన జీవితంలో కూడా మనకి మంచి సాక్ష్యం ఉండవచ్చు, బయటికి కనిపించే విధంగా మంచి బట్టలు వేసుకుంటూ, మంచి నగలు వేసుకుంటూ మంచిగా మనం కనిపించవచ్చు. సంఘంలో మనము అందరి ఎదుట కూడా అందరినీ మనం ఆకర్షించవచ్చు. అంటే అమ్మో ఎంతో ప్రార్థనాపరురాలు, ఎంతో ప్రార్థనాపరుడు అని ఇతరులు మనం మెప్పించవచ్చు. అంటే అంజూరపు చెట్టు కూడా చూసినప్పుడు ఏమున్నాయి? ఆకులు ఉన్నాయంట. తన చెట్టు నిండా ఆకులు ఉన్నాయి. మనకి కూడా మనం కూడా ఫలించే మనుషుల్లాగా ఇతరులకి మనం కనబడుతున్నామేమో. మనల్ని చూస్తే కూడా అనేక మంది ఏమనుకుంటున్నారు, వీళ్ళు నిజమైన ఆత్మీయ బిడ్డలు, వీళ్ళు ప్రార్థనా పరులు అనుకుంటున్నారేమో. ఒకవేళ మనము వారి దృష్టిలో, మనం దేవుని దృష్టిలో వేషధారణ కలిగి ఉన్నామేమో. ఈరోజు మనల్ని మనము పరిశీలించుకోవాలి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఫలాలు లేని అంజూరు మాదిరిగా నీవు నేను ఉంటున్నామా? మనల్ని మనము పరిశీలించుకోవాలి. మనం సంఘానికి ప్రాధాన్యత ఇస్తున్నామా? దేవునికి ప్రాధాన్యత ఇస్తున్నామా? వాక్యానికి ప్రాధాన్యత ఇస్తున్నామా? నశించిపోతున్న ఆత్మల కొరకు మనకు భారం ఉందా? ఈరోజు మనం మనము పరిశీలించుకోవాలి. దేవుని ఆకలి తీర్చేవారుగా మనం ఉన్నామా? ఆయన పని తుదముట్టించేవారుగా మనం ఉన్నామా? ఈరోజు మనం మనము పరిశీలించుకోవాలి. ఆ యేసయ్య ఎంతో ఆశతో వచ్చాడు అంజూరు చెట్టు దగ్గర. చూస్తే దానికి ఆకులు తప్పించి ఏమీ కనిపించలేదు. ఈరోజు ఆత్మీయ జీవితంలో నీవు నేను ఎలా ఉన్నామో మనము మనం మనం పరిశీలించుకుందాం. ఫలాలు లేని అంజూరు మాదిరి నీ ఉంటావా? ఫలితము లేని భూలోకములో జీవిస్తావా? ఫలాలు లేని అంజూరు మాదిరి నీ ఉంటావా? ఫలితము లేని భూలోకములో జీవిస్తావా? జీవిస్తానంటావా? కలకాలముంటావా? నీ ఉంటానంటావా? దేవునిలో ఉంటావా? నీ ఉంటానంటావా? కలకాలముంటావా? జీవిస్తానంటావా? దేవునిలో ఉంటావా? నీకు దేవుడు కావాలా లేక లోకము కావాలా? నీకు దేవుడు కావాలా లేక లోకము కావాలా? నీకు లోకము కావాలా లేక సంఘము కావాలా? నీకు లోకము కావాలా లేక సంఘము కావాలా? నీకు దేవుడు కావాలా లేక త్రాగుడు కావాలా? నీకు దేవుడు కావాలా లేక త్రాగుడు కావాలా? నీకు రోగము కావాలా లేక ఆరోగ్యము కావాలా? ఫలాలు లేని అంజూరు మాదిరి నీ ఉంటావా?
ఫలితము లేని భూలోకములో జీవిస్తావా? ఈ ఫలితము లేని భూలోకములో జీవిస్తావా? నీకు దేవుడు కావాలా లేక సీరియలు కావాలా? నీకు దేవుడు కావాలా లేక నిద్ర కావాలా? నీకు దేవుడు కావాలా లేక సెల్ ఫోను కావాలా? నీకు దేవుడు కావాలా లేక లోకము కావాలా? ఫలాలు లేని అంజూరు మాదిరి నీ ఉంటావా? ఫలితము లేని భూలోకములో జీవిస్తావా? ఈ ఫలితము లేని భూలోకములో జీవిస్తావా? కోనేటి పక్కన పడిన ఆ రోగిని పోలి నీ ఉంటావా? ముండ్ల పొదలలో పడిన ఆ విత్తన మాదిరి నీ ఉంటావా? కోనేటి పక్కన పడిన ఆ రోగిని పోలి నీ ఉంటావా? ముండ్ల పొదలలో పడిన ఆ విత్తన మాదిరి నీ ఉంటావా? నీ ఉంటానంటావా? కలకాలముంటావా? జీవిస్తానంటావా? దేవునిలో ఉంటావా? నీకు దేవుడు కావాలా లేక లోకము కావాలా? నాకు దేవుడు కావాలి, నాకు వాక్యము కావాలి, నాకు ప్రార్థన కావాలి, నాకు పరలోకము కావాలి, నాకు మార్గము కావాలి, నాకు జీవము కావాలి, నాకు సంఘము కావాలి, నాకు వాక్యము కావాలి, నాకు దీవెన కావాలి, నాకు పరలోకము కావాలి. అలా ఉండాలి. ఆత్మీయ జీవితంలో ఫలాలు ఫలించే వారికి ఉండాలి, సంఘం కావాలి, దేవుని వాక్యం కావాలి, ప్రార్థనా జీవితము కావాలి, నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కావాలి, దేవుని చిత్తాన్ని తుదముట్టించేవారుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ యొక్క చెట్టుని శపించాడు దేవుడు. ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నావో, ప్రభువుని నమ్ముకొని ఎన్ని సంవత్సరాలు అయిందో, దేవునికి ఇష్టంగా జీవిస్తున్నావా? నీ ద్వారా ఒక ఆత్మైన సంఘానికి నడిపించబడిందా? నీ కుటుంబం ద్వారా ఒక ఆత్మైన దేవుడి సన్నిధికి వచ్చిందా? ఈరోజు పరిశీలించుకో. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చూడటానికి, బ్రతకడానికి దేవుడు కృపనిచ్చాడు. మరొక సంవత్సరం దేవుడు ఇచ్చాడేమో ఆయుష్. ఇచ్చిన ఈ సంవత్సరంలో నీవు నేను మనం దేవుని పని చేద్దాం. అంజూరపు చెట్టులా కాకుండా, ఫలాలు లేని అంజూరు మాదిరిగా కాకుండా, ఫలించే అంజూరుగా, దేవుని ఆకలి తీర్చే అంజూరుగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే అంజూరుగా, ఆయన పని తుదముట్టించేవారుగా, ఆయన సంతోషపరిచేవారుగా ఈరోజు మనం ఉందాం. ప్రభువా, నన్ను క్షమించు, ఇన్ని సంవత్సరాలు ఒక ఆత్మైన నీ సన్నిధికి నేను నడిపించలేకపోయాను తండ్రి, నన్ను మన్నించు ప్రభువా. ఇక నుంచి నేను నీ సన్నిధికి ఒక ఆత్మను రక్షించి తీసుకొస్తాను ప్రభువా అని చెప్పి ప్రభు దగ్గర మన జీవితాలు ప్రభుకు సమర్పించుకుందాం. అట్టి ఆత్మ నింపుదల దేవుడు నీకు నాకు అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి. ఈ సంవత్సరం ప్రభా మేము ముప్పదంతులుగా, అరవంతులుగా, నూరంతులుగా ఆత్మీయ ఫలాలు ఫలించి నిన్ను సంతోషపరిచే భాగ్యం మాకు దయచేయమని మా కొరకు త్వరలో రాబోతున్నాను నజరేయుడైన యేసు నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.